మన్యంలో విద్యార్థుల కోసం గిరిజన సంఘాల ఆందోళన. పాఠశాల భవనాలు పూర్తి చేసి మౌలిక వసతులు కల్పించాలని డిమాండ్. మన్యం జిల్లా పాచిపెంట మండలం బొర్రమామిడి పంచాయతీ బొడ్డపాడు, గొట్టూరు గిరిజన గ్రామాల్లో గిరిజన విద్యార్థుల పాఠశాలల పట్ల ప్రభుత్వాలు నిర్లక్ష్యం మానుకోవాలని CITU గిరిజన సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బొడ్డపాడు గ్రామంలో పాఠశాల నిర్మాణం చేపట్టాలని ఎన్నిసార్లు ఆందోళన చేసినా పట్టించుకోవడం లేదని ఆరోపించారు. అలాగే గొట్టూరు గ్రామంలో కూడా పాఠశాల బిల్డింగ్ నిర్మాణం పూర్తి చేయలేదని, చిన్న చిన్న రేకుల షెడ్లలో ముప్పై తొమ్మిది మంది గిరిజన విద్యార్థిని విద్యార్థులు ఇబ్బందులు పడుతూ చదువుకుంటున్నారని పేర్కొన్నారు. ఈ కొండ ప్రాంతాలు పాఠశాలలకు ఉపాధ్యాయులు అష్టకష్టాలు పడి వచ్చి చదువు చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఇక్కడ ఎటువంటి వస్తువులు లేకపోవడం వల్ల చిన్నపాటి వర్షం వచ్చినా తీవ్రమైన కష్టాలు పడుతున్న పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. తక్షణమే అధికారులు స్పందించి భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో CITU నాయకుడు కోరాడ ఈశ్వరరావు, ఆదివాసీ గిరిజన సంఘం నాయకులు పోయి శ్రీరామ్, రమేష్ చింతరాజు తదితరులు పాల్గొన్నారు.
parvatipuram మన్యం జిల్లా పాచిపెంట మండలం గొట్టూరు సంబంధించి ఈ స్కూలు దాదాపు ఈ పిల్లలు ముప్పై తొమ్మిది మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు. కానీ గత సంవత్సరం నుంచి కూడా చెప్తూనే ఉన్నాం. కానీ ప్రహరీ గోడ వేశారు, అన్నీ అందంగా కనిపిస్తున్నాయి. కానీ లోన లొటారం పైన పటారం అనే పద్ధతిలో ఈరోజు కనిపిస్తుంది అనే దానికి ఇది ఉదాహరణ. ఇక్కడ చూడండి, మొత్తం స్లాబ్ వేయలేదు, అక్కడ రేకుల సెట్ ఉంది. దాదాపు ముప్పై తొమ్మిది మంది పిల్లలకి చదువు చెప్పడం అంటే దాదాపు ఆ రేకులు ఎగిరిపోయి ఎవరి బుర్ర మీద పడిపోతాయో తెలియని పరిస్థితి రోజు ఉంది. ఇటువంటి పరిస్థితిలో చిన్న గాలి వచ్చినా వాన వచ్చినా ఉపాధ్యాయులు కష్టపడి వచ్చి చదువు చెప్తున్న ఇక్కడ పరిస్థితి ఉంది. కాబట్టి ఐటీడీఏ పీఓ, ఇతర ఉన్నతాధికారులు, అంతేకాకుండా రాష్ట్ర మంత్రివర్యులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి గిరిజన ప్రాంతాల విద్యారంగం పట్ల కృషి చేయాలి. అలాగే ఇటువంటి బిల్డింగ్ ఇక్కడే కాదు, అక్కడ అల్లంపాడు అయితేనేమి, కేరంగ పంచాయతీ కొండలొత్తండి అయితేనేమి, ఇలా చూసుకుంటే ఇక్కడ బొడ్డపాడు, ఇటువంటి గ్రామాలన్నీ దాదాపు ఎనిమిది పది గిరిజన గ్రామాల్లోని స్కూల్ బిల్డింగ్లు లేవు. పశువుల శాలలోను పశువుల పాకల దగ్గర పనిచేసే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఇటువంటి బిల్డింగ్ పూర్తి వేగవంతం చేసినా స్లాబ్ వేయలేదు. దీని వలన తీవ్రంగా గిరి ప్రజలు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు, తల్లిదండ్రులు కూడా కష్టాలు పడుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో విద్యారంగం అభివృద్ధి కావాలంటే అధికారులు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఇక్కడ వెంటనే బిల్డింగ్ నిర్మాణం పూర్తి చేయాలి. మిగతా చోట్ల స్కూల్ బిల్డింగ్ని కట్టాలని మేము సందర్భంగా తెలియజేస్తున్నాం.